ఎలా ఉంటాయంటే అండి? చీకటి, చీకటి. యేసు ప్రభు లోకంలోనికి వచ్చారు, లోక వెలుగు లోకంలోనికి వచ్చింది. కానీ కొంతమంది ఆ వెలుగును పొందలేకపోయారు. అంటే వారికి చీకటిగానే, చీకటి ఛాయల్లోనే, చీకటి క్రియల్లోనే వారు ఉన్నారు అనే విషయాన్ని చెప్తున్నారు. అయితే ప్రియులారా, మన జీవితాల్లో కూడా, మన కుటుంబాల్లో కూడా యేసు ప్రభు వారు రాలేకపోతే గనక, లేకపోతే గనక మన జీవితాలు ఏమవుతాయంటండి అని ఆలోచన చేస్తే చీకటి మైదానంగా ఉంటుంది. చీకటిలో ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తే వారు దోణి ఎక్కారు, ముందుకు నడిపిస్తున్న సమయంలో పద్దెనిమిదవ వచనం జరుగుతున్న పద్దెనిమిదవ వచనం చూస్తే, అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను, వారు ఇంచుమించు రెండు కోసులు దూరము దోణిను నడిపించిన తర్వాత యేసు సముద్రం మీద నడుచుచు తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. చూడండి, చీకటిలో దోణి వెళుతుంది. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రం ఏమవుతుందంటే అండి అని ఆలోచన చేస్తే పొంగుతుంది, అలలు పొంగుతున్నాయి. చీకటి ప్రయాణములో ఏమేస్తాయి మనకి? భయాలు. చీకటి ప్రయాణంలో వివిధ అడవుల్లో మనం సంచారం చేస్తున్నప్పుడు మనకి ఏం కలుగుతుంది అని ఆలోచన చేస్తే భయము అనేది కలుగుతుంది. అంటే యేసు లేకపోతే మన జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తే చీకటి మైదానంగా ఉంటుంది. ఆ సమయంలో గాలి లేకపోతే తుఫాను అవి ఎలా దేనికి సాదృశ్యంగా ఉంటున్నాయంటే శ్రమలకు, ఇబ్బందులకు, ఇరుకులకు సాదృశ్యంగా ఉంటున్నాయి. యేసు లేకపోతే గనక గాలి లాంటి పెద్ద తుఫాను, గాలి లాంటి భయంకరమైన పరిస్థితులు, గాలి లాంటి ప్రమాదాలు జరుగుతాయి అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రియులారా, వారు దోణిను ముందుకు నడిపిస్తున్నారు. రెండు కోసుల దూరం అనగా నాలుగు కిలోమీటర్ల దూరము వారు ప్రయాణం చేసేసరికి దోణి ముందుకు వెళ్ళడం లేదు. వారు సముద్రంలో పుట్టి పెరిగిన వారే, రోజు కూడా సముద్రంలో ఉన్నవారే, చేపలు పట్టిన వారే, దోణులు నడిపిన వారే. అయినను ఆ భయంకరమైన తుఫానుకు కానీ ఆ భయంకరమైన పరిస్థితికి కానీ ఏం చేస్తున్నారంటే అండి, దోణిను ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేస్తుంటే ప్రయాణం ఏమవుతుందంటే అండి, సాగడం లేదో. ఏమవుతుందంటే ప్రయాణం సాగడం లేదు. గల కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే ఆ దోణిలో యేసుప్రభువారు లేరు, చీకటిగా ఉంది, పెద్ద గాలి తుఫాను వస్తున్న సమయం. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నీ కూడా ఏమవుతున్నాయి ఏంటండి, విఫలమైపోతున్నాయి. ఈ రోజున యేసు ప్రభు నీ జీవితంలో లేకపోతే ఒకటి చీకటి, యేసు ప్రభు వారు నీ జీవితంలో లేకపోతే కనుక పెద్ద తుఫాను వస్తుంది నీ జీవితంలో. ప్రియులారా, నువ్వు అనుకుంటున్నావు, ఒకవేళ ఇన్ని కష్టపడుతున్నాను, ఇన్ని చేస్తున్నాను, నా జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, నేను ఎన్నో తెలివితేటలు కలిగిన వాడిని, తెలివితేటలు కలిగిన దాన్ని అయినాను అయినాను ఏంటో నా జీవితంలో ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు అని అనుకుంటున్నావేమో. యేసు లేని దోణిని ఈ జీవితం ముందుకు సాగనే సాగదు, సాగదు. కాబట్టి యేసు ఉన్న దోణి ఉంటే ప్రియములారా, యేసుని కలిగి కలిగి ఉంటే కనుక మన జీవితంలో ఏం కలుగుతుందంటే అండి అని ఆలోచన చేస్తే గొప్ప ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అయితే ఆ